ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ 5 రాసుల వారు ఎల్లప్పుడూ హ్యాపీగా ఉంటారు. మరి ఆ రాసులు ఏంటో వీడియోలో తెలుసుకుందాం. ఆనందంగా ఉండాలని ఎవరు కోరుకోరు చెప్పండి? కానీ అందరికీ అది సాధ్యం కాదు. అయితే కొందరు మాత్రం ప్రతి చిన్న విషయంలో ఆనందం కోసం అన్వేషిస్తారు. అందుకే వారు సక్సెస్ అవుతారు. అయితే అది ఆదాయంలో మరియు విలాసవంతమైన వస్తువుల్లో ఉండదనే సత్యాన్ని గ్రహించాలి. అది ప్రజల ప్రవర్తన, పెరిగిన వాతావరణం, మానసిక స్థితిపై ఆధారపడి ఉంటుంది. అందుకే కొందరు ఎల్లప్పుడూ హ్యాపీగా ఉంటారు. ఇలాంటి వారిని చూసినప్పుడు వీరికి ఎలాంటి బాధలు అనేవి అస్సలు ఉండవా అనే సందేహం కలుగుతూ ఉంటుంది. కానీ అలాంటి వారు ప్రతి చిన్న విషయంలో ఆనందాన్ని వెతుక్కుంటారు. అయితే వారికి ఎల్లప్పుడూ హ్యాపీగా ఉండేందుకు ఛాన్స్ దొరుకుతుంది. అయితే జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ రాసుల వారు ఎల్లప్పుడూ తమ లైఫ్ హ్యాపీగా ఉండేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. అదేవిధంగా మరికొన్ని రాసుల వారు తమ చేతులారా ఆనందాన్ని చేజార్చుకుంటూ ఉంటారు. మరి ఇంతకీ ఆ రాశి చక్రాలేంటి? ముందుగా మేషరాశి. మేషరాశి వారు లైఫ్ గురించి ఎక్కువగా పాజిటివ్గా ఉంటారు. ఈ రాశి వారు ఎక్కువగా హాస్యం పండిస్తూ ఉంటారు. ఈ రాశి వారితో పాటు వీరి పక్కన ఉండేవారిని హ్యాపీగా ఉంచేందుకు ప్రయత్నిస్తారు. వీరి చుట్టూ ఏదైనా చెడు జరిగినా పెద్దగా ఫీల్ అవ్వరు. అందరితోనే హ్యాపీగా ఉండాలని భావిస్తారు. ఇలాంటి వ్యక్తిత్వం ఉన్న కారణంగానే వీరు ఎల్లప్పుడూ లైఫ్లో హ్యాపీగా ఉంటారు. ఇక సింహరాశి. ఈ రాశి వారు తమ లైఫ్లో ప్రతి విషయాన్ని చాలా సానుకూల దృక్పథంతో ఆలోచిస్తారు. వీరు చేసే ప్రతి దానిలోనూ మంచిని వెతుక్కునే ప్రయత్నం చేస్తారు. వీరు ఎలాంటి పరిస్థితినైనా హ్యాపీగా మార్చేందుకు చాలా ట్రై చేస్తారు. వీరి లైఫ్లో బాధ అనేది లేకుండా చేసుకుంటూ ఉంటారు. అందుకే ఈ రాశి వారు చాలా ఆనందంగా కనిపిస్తూ ఉంటారు. ఇక తులారాశి. తులారాశి వారు చాలా విషయాల్లో సున్నితంగా ఉంటారు. వీరి లైఫ్లో ఎదురయ్యే ప్రతి సవాలును స్వీకరించరు. తమ లైఫ్ సాఫీగా సాగిపోవాలని కోరుకుంటారు. అయితే ప్రతి సమస్యకు స్మార్ట్ సొల్యూషన్ కనుక్కునేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. ఎవరితోనైనా ఏదైనా విభేదాలు వచ్చినా కూడా చాలా సున్నితంగా పరిష్కరించుకుని ఆనందంగా ముందుకు సాగిపోతూ ఉంటారు. ఇక ధనుసు రాశి. ఈ రాశి వారు తమ లైఫ్లో ఎల్లప్పుడూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటారు. అలా అనుకోవడమే కాదు, తమ కలను నిజం చేసుకోవడానికి చాలా దూరం వెళతారు. అందుకే వీరిని స్వేచ్ఛగా జీవించే వారని చెప్పొచ్చు. ఈ రాశి వారికి ఏదైనా సమస్యలు ఎదురైతే వాటిని ఎలా అధిగమించాలి, వాటిని తాము హ్యాపీగా ఎలా మలుచుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటారు. వీరు ఎల్లప్పుడూ ఆనందంగా ఉండేందుకు తమ పరిస్థితులను, అభిరుచులను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. ఇక మీనరాశి. మీనరాశి వారు జీవితంలో హ్యాపీగా ఉన్నప్పటికీ అందరికంటే కొంచెం భిన్నంగా ఉంటారు. అయితే వీరు ఎక్కువగా రోధిస్తూ ఉంటారు. వీరికి భావోద్వేగాలు చాలా ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల తమ బాధను అధిగమించేందుకు ప్రయత్నిస్తారు. అయితే వీరి బాధలను దిగమింగాక సాధ్యమైనంత మేరకు హ్యాపీగా ఉండేందుకు ప్రయత్నిస్తారు. తమ భావాలను లేదా భావ ఉద్వేగాలను నియంత్రణలో పెట్టుకోకూడదని వీరు భావిస్తూ ఉంటారు. ఇలాంటి ఆలోచన ధోరణి ఉండటం వల్ల వీరి జీవితంలో ఎక్కువగా హ్యాపీగా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, మరి ఈ రాసుల వాళ్ళు చాలా హ్యాపీగా ఉండడానికి ఎప్పుడు ప్రయత్నిస్తూ ఉంటారు. ఇందులో మీరు రాశి ఉంటే మీకు హ్యాట్స్ ఆఫ్. సో ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.